ఈ ఇయర్ సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన రెండు టాలీవుడ్ సీనియర్ హీరోలు నటించిన సినిమాలు అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నాయి. పదేళ్ల తర్వాత కంబ్యాక్ చేసిన megastar Chiranjeevi నటించిన ఖైదీ నెంబర్ నూట యాభైవ సినిమా, అలాగే నందమూరి balakrishna కెరీర్లో ప్రతిష్టాత్మక వందవ సినిమాగా తెరకెక్కిన goutamiputra satakarni సినిమాలు రెండు బాక్సాఫీస్ దగ్గర ఒకే రోజు తేడాతో రిలీజ్ అయ్యి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుని దాదాపు రెండు కలిపి నూట అరవై కోట్లకు పైగా షేర్ ని కలెక్ట్ చేశాయి. ఇంతటి విజయాన్ని సాధించిన ఈ సినిమాలు బుల్లి తెరపై రీసెంట్ గా టెలికాస్ట్ అవ్వగా ఎవ్వరూ ఊహించని విధంగా అత్యల్ప టీఆర్పీ రేటింగ్ ను దక్కించుకొని టోటల్ ఇండస్ట్రీకి షాకింగ్ గా మారాయి. మొదటగా టెలికాస్ట్ అయిన goutamiputra satakarni సినిమా కేవలం ఐదు పాయింట్ నాలుగు రెండు టీఆర్పీ రేటింగ్ ను మాత్రమే దక్కించుకొని ఇండస్ట్రీకి షాక్ ఇవ్వగా, రీసెంట్ గా టెలికాస్ట్ అయిన ఖైదీ నెంబర్ నూట యాభై సినిమా కేవలం ఆరు పాయింట్ తొమ్మిది మూడు టీఆర్పీ రేటింగ్ ను మాత్రమే దక్కించుకొని టోటల్ టాలీవుడ్ కి బిగ్గెస్ట్ షాకింగ్ ఇచ్చాయి. కాగా ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఈ రెండు సినిమాలతో సంక్రాంతి బరిలో నిలిచిన shatamanam bhavati చిన్న సినిమాలలో బిగ్గెస్ట్ విజయాన్ని సొంతం చేసుకున్న సినిమాగా అప్పుడు చరిత్రకెక్కగా, ఈ రెండు సినిమాలతో కంపేర్ చేస్తే టీఆర్పీ రేటింగ్ విషయంలోనూ పదిహేను పాయింట్ రెండు మూడు టీఆర్పీ రేటింగ్ ను దక్కించుకొని ఈ రెండు పెద్ద హీరోలు నటించిన సినిమాల కన్నా బెటర్ టీఆర్పీతో దుమ్ము రేపింది. కాగా ఇది చూసిన విశ్లేషకులందరూ టాలీవుడ్ సీనియర్ హీరోలు నటించిన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర విజయం సాధించిన బుల్లితెరపై మాత్రం అనుకున్న రేంజ్ సక్సెస్ ను సాధించలేకపోయారంటూ విశ్లేషిస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.